హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం కచ్చేరిమిట్టలో ఉన్నటువంటి ఇరవయో వార్డు, అదేవిధంగా ఇరవై ఏడవ వార్డులో ఉన్నటువంటి వార్డు సచివాలయం దగ్గరికి అయితే ఈరోజు మనం రావడం జరిగింది. ఈ రోజైతే ముఖ్యంగా ఏ ఏ కార్యక్రమం జరుగుతుంది అంటే ఇక్కడ తల్లికి వందనం పథకం కింద ఎంతో మంది తల్లుల ఆనందాలు అనేవి ఈ రోజు వెల్లివిరిసాయని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎంతో మంది తల్లులకి అయితే తల్లికి వందనం పథకం కింద లబ్ధి చేకూరడం జరిగింది. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఈ వార్డు సచివాలయంలో అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వానికి అదేవిధంగా ఈ తల్లికి వందనం పథకం కింద వచ్చినటువంటి మనీ అనేది ప్రతి ఒక్కరికి కూడా పడేలా చేసినటువంటి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి కూడా ఈరోజు పాలాభిషేకం అనేది చేయడం జరుగుతుంది. సో ఇక్కడైతే మనతో చాలా మంది మహిళలు ఉన్నారు. వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేయడానికి వాళ్ళని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈరోజు తల్లికి వందనం పథకం కింద ప్రతి ఒక్క తల్లికి కూడా వాళ్ళ బిడ్డలకు ఉపయోగపడే విధంగా తల్లికి వందనం పథకం కింద లబ్ధి చేకూరడం జరిగింది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఇద్దరు పిల్లలకి వచ్చాయి. ఇప్పుడు ఈ టైంలో రావటం ఇంకా చాలా బాగుంది. స్కూలు తెరిచినప్పుడు బుక్స్కి వాటికి చాలా ఉపయోగపడతాయి. బాగుంది ఇప్పుడు ఈ టైంలో వేయటము మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇద్దరు పిల్లలకి, అంతకుముందు ఒక పిల్లలకే ఇచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు ఇద్దరికి ఇస్తున్నారు. ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు కాబట్టి మామూలుగా బాగుంది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడుది, పవన్ కళ్యాణ్ గారు అందరూ బాగా చేస్తున్నారు.
ఈరోజు ఎంతో మంది మహిళలు అయితే ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ముఖ్య కారణం ఏంటి మీ అందరూ ఇక్కడ చేరుకోవడానికి?
తల్లికి వందనం పథకం కింద డబ్బులు వచ్చినందుకు చాలా సంతోషంగా మేము పాలాభిషేకం చేసుకోవాలనుకొని ఇక్కడ చేరాం.
చెప్పండి అమ్మా, పాలాభిషేకం ఎవరెవరికి చేయాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారికి చేద్దాం అనుకుంటున్నాం. కూటమి ప్రభుత్వం చాలా బాగుంది. ఎమ్మెల్యే గారు కూడా మాకు ప్రభుత్వం బాగుంది కాబట్టి ఎమ్మెల్యే గారికి కూడా మేము అభిషేకం చేసుకుందాం అనుకుంటున్నాం.
మేడం మీరు చెప్పండి, మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఈరోజు అందరూ కలిసి పాలాభిషేకం చేస్తూ ఉన్నారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉందండి. మా ఇద్దరు పిల్లలకి అమ్మఒడి పడింది నిన్న, చాలా హ్యాపీగా ఉంది. Thank you C M sir, Lokesh sir, thank you. చాలా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ పాలాభిషేకం మేము చాలా హ్యాపీగా చేస్తున్నాము.
చూస్తున్నారు కదండి, ప్రతి ఒక్క మహిళ ముఖంలో అయితే ఆనందం అనేది వెల్లివిరుస్తుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇంకా కొంతమంది మనతో ఉన్నారు, వారిని అడిగి కూడా వాళ్ళ సంతోషాన్ని ఏ విధంగా వ్యక్తపరుస్తారో చూద్దాం.
చెప్పు.
అమ్మా చెప్పండి, ఈరోజు మీ అందరు కలిసి పాలాభిషేకం చేయడం జరుగుతుంది, మీ ఆనందాన్ని ఏ విధంగా వ్యక్తం చేస్తారు?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఇద్దరు పిల్లలకి అమ్మఒడి పడింది. మా పిల్లల బుక్స్లకి బుక్స్లకి స్కూల్ ఫీజులకి చాలా వరకు ఆదుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఇలాంటి ప్రభుత్వం మాకు మళ్ళీ మళ్ళీ కావాలని అనుకుంటున్నాం. అందుకు ఎమ్మెల్యే గారికి అందరికీ పాలాభిషేకం మాకు సంతోషంగా చేయాలని అనుకుంటున్నాం. మేము చేస్తాం ఉంది.
<laughs> నేను
చేస్తాం అంతే. అమ్మా చెప్పండి, ఈ రోజు మీ యొక్క ఆనందం అనేది ఏ విధంగా తెలియజేస్తూ ఉన్నారు?
మా బాబులిద్దరికి డబ్బులు పడ్డందుకు సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
మహిళలైతే ఎంతో సంతోషంతో అయితే కూటమి ప్రభుత్వానికి అదేవిధంగా కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అయితే పాలాభిషేకం చేయడం జరిగింది. వాళ్ళ యొక్క సంతోషం అనేది ఏ విధంగా ఉంది అని చెప్పి మనతో పంచుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పాలాభిషేకం పూర్తయిపోయిన తర్వాత పాలాభిషేకం పూర్తయిపోయిన తర్వాత వాళ్ళ సంతోషం అనేది ఏ విధంగా ఉంది ఏంటి అన్న వివరాలు అయితే ఈ రోజు మనం తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, పాలాభిషేకం అయితే ఎంతో ఘనంగా సక్సెస్ఫుల్ గా అయితే మీరు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మీ యొక్క సంతోషం అనేది ఏ విధంగా ఉంది?
నిజంగా చాలా సంతోషంగా ఉందండి. ఈ టైంలో మాకు తల్లికి వందనం కింద డబ్బులు పడ్డం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇంకొకటి మామూలుగా నార్మల్గా మనం మాట్లాడుకుందామంటే ఏ తల్లికైనా ఈ టైంలో పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాలంటే చాలా కష్టంగా ఉండేది. మనం పక్కన వాళ్ళ దగ్గర అప్పు తెచ్చుకోవడము, మధ్య తరగతి వాళ్ళం కాబట్టి ఉన్న వాళ్ళంటే ఎట్లాగో బాగా చేర్పించేసుకుంటారు. మధ్య తరగతి వాళ్ళు ఇంట్లో ఒకవేళ ఒక భర్తను అడగాలన్నా కూడా ఆయన ఇంకో రేపు జరుద్దాంలే, ఎల్లుండి జరుద్దాంలే, బుక్స్ రెండు రోజులు ఆగి తీసుకుందాంలే అనేది ఇలా నెట్టుకొస్తా ఉండేవాళ్ళం. ఈ టైంలో పడ్డం వల్ల, మా అకౌంట్లలో పడ్డం వల్ల మేమేందంటే ఇప్పుడు మా భర్తలకి ఇవ్వం కదా, ఈ తీసుకెళ్ళి నేరుగా స్కూల్లోనే కట్టేస్తాము. పిల్లలకి ఫీజుల కింద వేసుకుంటారు, బుక్స్ తీసుకుంటాం, యూనిఫామ్ తీసుకుంటాం, బ్యాగులు తీసుకుంటాం. కాబట్టి ఈ టైంలో వేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకన్నా మేము చెప్పాలంటే ఇంకా చాలా ఆనందంగా ఉంది. మన ఇంట్లో తల్లిదండ్రుల కన్నా కూడా ఎక్కువ చేశాడు, ఎక్కువ చేశారు చంద్రబాబు నాయుడు గారు. జై జై చంద్రబాబు నాయుడు, జై కూటమి ప్రభుత్వం. అమ్మఒడి గత ప్రభుత్వాల్లో అమ్మఒడి వేసేవాళ్ళు, కానీ కొంతమందికి పడేది, కొంతమందికి పడేది కాదు. ఈ తల్లికి వందనం అనేది ఈ టైంలో పడడం చాలా సంతోషంగానే ఉంది. కానీ ఇది లేట్ అయ్యేటప్పటికి చాలా మంది వైసీపీ వాళ్ళు ఏంటంటే సూపర్ సిక్స్ పథకాల్లో పథకాలు అవును చేయలేదనేది ఒక విషయం అనేది చల్లడం ప్రారంభించారు. వెయ్యాలంటే మనం కూడా ఇళ్లల్లో అప్పులు ఉంటాయండి, మనం తీర్చుకోవాలంటే సంవత్సరాలు పడుతుంది కదా. అట్లాగే మన గత ప్రభుత్వం చేసిన అప్పు తీర్చుకోవడానికి కొంచెం టైం పడుతుంది. దాన్ని బట్టే కదా ఇప్పుడు వదలు నిదానంగా చూసుకొని వదలాలి. రావడం టకటక వదిలేయడం అంటే కుదరదు కదా. అతను మన చంద్రబాబు నాయుడు గారు అన్నీ తెలుసు, ఆయనకి ఎప్పుడు ఏది విడుదల చేయాలనేది ప్రతి ఒక్కటి ఆయనకి తెలుసు. కాబట్టి టైం చూసి వదిలారు. మామూలుగా సంవత్సరం లోపలే వదులుంటే పర్సనల్ ఖర్చులకు వాడేస్తారు. ఇప్పుడు పిల్లలకే ఉపయోగించాలి అనేది మన చంద్రబాబు నాయుడు గారు ప్రభు ప్రభుత్వం అలా తీసుకున్నది నిర్ణయం. కాబట్టి ఇప్పుడు పిల్లలు పిల్లలకే వాడతారు తల్లులు. కాబట్టి ఇది చాలా సంతోషంగా ఉంది. ఇలా వదలడం కూడా ఈ టైంలో వదలడం కూడా చాలా సంతోషంగా ఉంది.
మేడం, మీరు బిందు గారు, గతంలో చూసుకున్నట్లయితే మీరు వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్గా చేయడం జరిగింది. అప్పుడు మీకు పరిస్థితి అనేది ఏ విధంగా ఉంది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత మీకు ఇద్దరు పిల్లలకి కూడా తల్లికి వందనం పథకం కింద మీకు లబ్ధి చేకూరడం జరిగింది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
మాకు చాలా ఆనందంగా ఉంది ఇద్దరు పిల్లలకి రావటం. అప్పుడు ఒక పాపకే వచ్చేది కదా, ఇప్పుడు ఇద్దరికి రావటం వల్ల మాకు ఈ టైంలో పడడం వల్ల చాలా ఉపయోగపడుతున్నాయి అవి. మేము బుక్స్ కొనుక్కోవడానికి కానీ, యూనిఫామ్కి కానీ, స్కూల్కి కానీ అన్నిటికీ ఉపయోగపడుతున్నాయి ఆ డబ్బులు. మాకు చాలా సంతోషంగా ఉంది ఈ టైంలో పడ్డము. అందులో ఇద్దరు పిల్లలకి పడ్డం ఇంకా చాలా సంతోషంగా ఉంది. మేము ఇప్పుడు అందుకే ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి అందరికీ ధన్యవాదాలు తెలు తెలుపుకుంటున్నాము.
ఎమ్మెల్యే.
చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళకి ఎవరికీ కూడా ఇలాంటి పథకాలు రావని చెప్పి ప్రచారం కూడా చేయడం జరుగుతుంది.
లేదు
దీని మీద మీరు ఇప్పుడు మీకు అంటే గతంలో వాలంటీర్గా ఉన్న మీకు కూడా ఇద్దరి పిల్లలకి కూడా రావడం జరిగింది. దీని మీద మీరు ఏ విధంగా సమాధానం చెప్పాలనుకుంటున్నారు?
లేదు, అందరికీ వస్తున్నాయి. వాలంటీర్లాగా ఉన్న పిల్లలకి అందరికీ వస్తున్నాయి. వైసీపీ తరపున ఉన్న వాళ్ళకి కూడా అందరికీ పడుతున్నాయి. అది ఏమి అట్లా ఏం లేదు, అందరికీ వస్తున్నాయి. అందరినీ సమానంగానే పడుతున్నాయి.
అయితే అవన్నీ కూడా అబద్ధపు ప్రచారాలు అంటారా?
అంతే, అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు మాకు పడ్డాయి కదా, అట్లాగే అందరికీ మా ఫ్రెండ్స్కి కూడా అడిగాను, అందరికి పడ్డాయి. అట్లా ఏం లేదు, అదంతా అబద్ధ ప్రచారమే.
మాట తప్పం మడిమ తిప్పం అనే ఒక నినాదంతో ఈ రోజైతే ఇక్కడ తల్లికి వందనం పథకం కింద ప్రతి ఒక్క తల్లిల ఆనందం అనేది ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కచ్చేరిమిట్టలో ఉన్నటువంటి ఇరవైవ వార్డులో అయితే మహిళలందరూ కూడా వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేసుకునేందుకు కూడా కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి కూడా ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇప్పుడైతే మనతోటి ప్రజెంట్ కావలి టీడీపీ సీనియర్ నాయకులు తిరువిధి ప్రసాద్ గారు అయితే ఉన్నారు. వారి ఆనందం ఏ విధంగా ఉంది అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలా అయితే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా సంతోషపడే విధంగా తల్లికి వందనం పథకం కింద ఎంతో మంది తల్లుల ఆనందానికి ఈ రోజు కారణమైన కూటమి ప్రభుత్వానికి ఈ రోజు మీరు పాలాభిషేకం చేయడం జరిగింది. మీ యొక్క ఆనందం అనేది ఏ విధంగా ఉంది?
కావలి కచ్చిరిమెట్టులో ఈ తల్లికి వందనానికి సంబంధించినటువంటి పథకం కింద రెండు వందల ఎనభై ఎనిమిది మందికి నిన్న వారి యొక్క అకౌంట్లలో ఈ ఇరవై వార్డు నందు పట్టడం జరిగింది. దాంట్లో సుమారుగా ముగ్గురు ముగ్గురు లెక్కన రెండు కుటుంబాలు, ఇద్దరిద్దరు లెక్కన సుమారు ఇరవై ఐదు కుటుంబాలకు పడ్డగా సుమారు రెండు వందల యాభై ఎనిమిది మంది తల్లుల యొక్క అకౌంట్లలో ఈ డబ్బులు జమ చేయడం జరిగింది. ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల లెక్కన గత ప్రభుత్వంలో ఎన్నికలప్పుడు హామీ ఇచ్చిన ప్రకారము మాట తప్పకుండా మడమ తిప్పకుండా కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రోజున ఆ యొక్క తల్లికి వందనం కింద నిన్నటి రోజున ఎంతమంది ఉంటే అంతమందికి జమ చేయడం జరిగింది. ఒక్కసారి వాళ్ళ అకౌంట్లలో సరైన సమయంలో జూన్ పదమూడవ తేదీన పిల్లలందరూ కూడా స్కూల్స్ రీఓపెన్ అయ్యి వాళ్ళు వెళ్ళే సమయంలో ఈ డబ్బులు పడంగానే ఆ ఆడపడుచుల యొక్క ముఖంలో చిరునవ్వు, వారి యొక్క ఆనందం దానికి అవధులు లేకుండా పోయినాయి. ఎందుకంటే ఈ సమయంలో మరి భర్త కూలీనాలు చేసుకోను, లేకపోతే ఆటోలు నడుపుకుంటూ, లేకపోతే ఇంకెక్కడైనా గుమస్తాగానో వర్కులు క్లర్క్గానో పనిచేసుకుంటూ ఉండే సమయంలో వారిని ఇబ్బంది పెట్టే పని చేయకుండా, అప్పుల పాలు తెచ్చుకోకుండా కేవలం ప్రభుత్వం ఈ రోజున ఒక భరోసా కల్పించు వీరందరికీ ఒక అన్నదమ్ముడుగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అండగా ఉండి నిన్నటి రోజున జమ చేయడం అనేది చాలా చాలా వాళ్ళ సంతోషానికి అవధులు లేకుండా పోయినాయి. ఏదైతే గతంలో ఈ యొక్క వెయ్యి రూపాయలు పింఛను పెంచేదానికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అని చెప్పి నాలుగు సార్లు పెంచితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెంచింది. మరి పెంచడమే కాకుండా ఈ యొక్క గతం ప్రభుత్వము ఎక్కడ పడితే అక్కడ గుంతలు చేసి రవాణాకి ఇబ్బంది పడే విధంగా రోడ్డు సౌకర్యం కానీ ఎక్కడ పడితే అక్కడ చిన్న భిన్నం చేసిపోతే ఆ వ్యవస్థని గాడిలో పెట్టుకొని ప్లాట్ఫామ్ మీదకి తీసుకుని వచ్చేటప్పటికి ఈ ప్రభుత్వానికి సంవత్సరం పట్టింది. సంవత్సరం పడిన తర్వాత ఈ యొక్క ఏదైతే స్కూల్ సమయంలో అక్కజెల్లెమ్మలకు వేయాలని చెప్పి ముందుగానే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారము నిన్నటి రోజున కూటమి ప్రభుత్వం యొక్క మోడీ గారు ప్రధానమంత్రి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా power star deputy C M Pawan Kalyan గారు, వాళ్ళు ముగ్గురి ఆ యొక్క ఆశీస్సులతోటి కావలి ప్రీతమ్మ శాసనసభ్యులు మరి ఏదైతే నోటిఫికేషన్ చేసి మరి పంపించున్నారో ఆ పంపించిన ప్రకారం మా వార్డుకి రెండు వందల ఎనభై ఎనిమిది మందికి పట్టం అనేది చాలా సంతోషం. ఈ లేట్ అయిన సందర్భంలో కొంతమంది ఆ రోజు వైసీపీకి సంబంధించిన ఎకిలి శాస్త్రాలు చేస్తూ దమ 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 బుజ్జి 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 దాదా దాదా దా నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అంటే ఏదైతే ఎకిలి చేష్టలు చేశారో వాళ్ళందరికీ కూడా నిన్న పడినటువంటి తల్లుల అకౌంట్లో డబ్బులకి ఒక చెంప పెట్టని చెప్పి మున్ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువగా చేయాలని చెప్పి, అదేవిధంగా ఆగస్టు పదిహేనుకి మా అక్కచెల్లెమ్మలందరికీ కూడా మరొక పథకాన్ని ముందుగానే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయడం జరిగింది, ఉచిత బస్సు అని. అది కూడా వారికి ఎంతో సౌకర్యంగా ఎంతో బాగా పనికొచ్చేటటువంటి పథకం కాబట్టి ఇంకా మున్ముందు కూడా వాళ్ళు జీ జీవన విధానము వాళ్ళు భర్తల మీదో లేకపోతే ఇంట్లో తల్లిదండ్రుల మీదో ఆధారపడకుండా వాళ్ళ బిడ్డల్ని వాళ్ళు దగ్గర తీసుకొని బిడ్డల యొక్క భవిష్యత్తుకి గొప్పగా వాళ్ళు పునాదులు వేసే విధంగా ఇంకా మంచి మంచి పథకాలు ఆడపడుచులకి పనికొచ్చే పథకాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇంకా చూడాలని చెప్పి వారందరి యొక్క కుటుంబాలు మంచి అది అభివృద్ధి పదంలో ఉండే విధంగా ఈ ప్రభుత్వం ముందుగా చూడాలని చెప్పి ఈ సందర్భంలో ఈరోజు మా అక్క చెల్లెమ్మలందరూ కూడా అన్నా ఇట్లా తల్లికి వందనం పడింది కదా, మన వార్డులో ఇంకా ఎవరు చేసినట్లేదు, మన పట్టణంలో ముఖ్యంగా ఫస్ట్గా మన వార్డులోనే మనం చేద్దాము, మనకందరికి కూడా మంచి పేరు ఉంటుందన్నా, మన శాసనసభ్యులు గారు ఇంత కష్టపడి పనిచేస్తున్నందుకు మనం కూడా ఏదో ఒక విధంగా వారికి సహాయపడే విధంగా మరి వారి యొక్క చేసే కృషిని మనం కూడా కొనియాడే విధంగా మనం ఈ యొక్క పాలాభిషేకం చేద్దామని చెప్పి నిన్న రోజు చెప్పంగానే ఉదయం నుంచి కూడా మేము రెడీ అయిపోయి ఈ యొక్క పాలాభిషేకాన్ని చేసేదానికి మేమందరం కూడా వాళ్ళకి సరేనమ్మా చేయండి, మేము మీ పక్కన ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వాళ్ళు పాలాభిషేకం చేస్తూ ఉంటే వాళ్ళు ఎంత ఆనందంగా ఆ పాలాభిషేకం చేస్తూ ఉంటే వాళ్ళు ఒక ఆనందంలో చెప్పే విధంగా కాదు, వాళ్ళు ఎంత ఆనందంగా చేసుకుని మేము కూడా వాళ్ళకి సపోర్టుగా ఇక్కడికి రావటము, మాకు ఈ ఈ మంచి కార్యక్రమంలో ఆ పాల్గొనే అవకాశాన్ని కల్పించిన మా ఆడపడుచులు అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ ఇంతటి మంచి పథకానికి శ్రీకారం చుట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా మా డైనమిక్ అసెంబ్లీ టైగర్ మా దేవుడు కావ్య కృష్ణారెడ్డి గారికి, శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ మరొకసారి వారికి జేజేలు కొలుగుతూ ఉన్నాం.
మనం చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకం కింద ప్రతి తల్లికి కూడా లబ్ధి చేకూరడం జరిగింది. అదేవిధంగా కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకి కూడా తల్లికి వందనం పథకం కింద మనీ రావడం జరిగింది. అందువల్ల ప్రతి తల్లి కూడా అటు వైఎస్ఆర్సీపీ అని చెప్పి కానీ, బీజేపీ కానీ, ప- లేకపోతే జనసేన అని కానీ, అంటే పార్టీలతో సంబంధం లేకుండా ఒక తల్లికి గౌరవం ఇవ్వాలి. తల్లికి వందనం అంటే ఆ పేరులోనే మనకి అర్థమైపోతుంది, తల్లికి నమస్కారం చేస్తున్నాము అన్నట్టుగా కూడా పథకానికి పేరు పెట్టడం జరిగింది. అదే విధంగా కూడా ఈ రోజున కూడా టీడీపీ ప్రభుత్వం, అదేవిధంగా కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా తల్లిని గౌరవించే విధంగా అయితే ఈ రోజు తల్లికి వందనం పథకం కింద ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరే విధంగా అయితే చేయడం జరుగుతుంది. అందుకు కృతజ్ఞతగా ఈ రోజు కచ్చేరిమిట్ట కావలి ఇరవయో వార్డులో అయితే కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా ఈ నిధులన్నీ కూడా అందరికీ చేకూరే విధంగా, పథకాన్ని అందరు నలుమూలలా కూడా వ్యాపించే విధంగా, కావలిలో ప్రతి ఒక్కరూ లబ్ధి పొందే విధంగా అయితే కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు కూడా కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి కూడా ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. మహిళలందరూ కలిసి మహిళలందరూ కూడా ఇలా ఈ విధంగా చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇలాంటి పథకాలు మా కోసం ఇంకా ఎన్నో తీసుకురావాలని చెప్పి అయితే మహిళలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ మధుకిషోర్ తోటి కామాక్షి, కావలి కచ్చేరిమిట్ట ఇరవయో వార్డు నుంచి కావలి.